హాయ్ అండి అందరికీ, welcome to my channel Swathi pearls. ఈరోజు అయితే మీ ముందుకు black spinel and white pearls తీసుకొచ్చాను. ఈ దండ అయితే సూపర్ గా ఉందండి. డిజైన్ కూడా చాలా సూపర్ సూపర్ గా ఉంది. చూడండి, white pearl and black spinel, hydro beads అని కూడా అంటారు. డిజైన్ ఇలా పైకి వచ్చేస్తే ఇలా డిజైన్ తయారు చేశారండి. రోల్ వచ్చేసి 13 రోల్ ఉన్నాయి. ఈ మాల లెంత్ వచ్చేసి 26 లెంత్ ఉంది. చూడండి, ఇలా రెడీ చేశారు డిజైన్ గా. డిజైన్ అయితే చాలా సూపర్ గా డిజైన్ చేశారండి. ఇలా వైట్ పర్ల్ వేసేసి మళ్ళీ పైన స్పెన్నల్, బ్లాక్ స్పెన్నల్, మళ్ళీ ఇక్కడ 4 4 5 వైట్ బీడ్స్, మళ్ళీ 2 బ్లాక్ స్పెన్నల్, ఇలా డిజైన్ ఇలా చేశారండి. కిందికి వచ్చేసరికి ఇక్కడ అన్ని బ్లాక్ వైట్ పర్ల్స్, కొంచెం ఒక బ్లాక్ వైట్ వైట్ పర్ల్స్, మళ్ళీ ఇక్కడ 4 5 white pearls and 2 black beads, ఇలా డిజైన్ చేశారు. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది. మళ్ళీ మిడిల్ వచ్చేసరికంటే ఇక్కడ 2 బ్లాక్ అండ్ వైట్ పర్ల్, పైకి వచ్చేసరికి మళ్ళీ సేమ్ డిజైన్. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది. సారీస్ పైనకి అయితే చాలా బాగుంటుందండి. వైట్ శారీకైనా బ్లాక్ శారీకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుందండి. చిలక పచ్చ కలర్ హైడ్రో బీడ్స్ అండి. ఇక్కడ మొత్తం క్రీమ్ కలర్ వైట్ పల్స్ వచ్చేసాయి. మధ్యలో వైట్ పల్ అండ్ చిలక పచ్చ colour hydro beads and white pearl. మళ్ళీ పైకి వచ్చేసరికంటే ఇలా డిజైన్ ముత్యాలు, సరోస్కి ముత్యము. సైజ్ వచ్చేసి 2 mm సైజ్ అండి.
మళ్ళీ పైకి వచ్చేసరికి same design, one white pearl and white చిలక పచ్చ కలర్ హైడ్రో బీడ్స్. ఈ డిజైన్ అయితే చాలా సూపర్ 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 గా ఉంది. లెంత్ వచ్చేసి 26 లెంత్ అండి. ఈ క్రీమ్ కలర్ పర్ల్స్ అండ్ చిలక పచ్చ కలర్ హైడ్రో బీడ్స్ కి సూపర్ గా మ్యాచ్ అయింది. పట్టు సారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి. రోల్ వచ్చేసి 12 రోల్స్, 12 రోస్ వచ్చేసాయండి. 12 రోల్ వచ్చాయి. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది, ఫ్యాన్సీగా ఉంటుందండి. ఫ్యాన్సీ డిజైన్, ధర కూడా అందుబాటు ధరలోనే ఉంటుంది ప్రైస్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ పైన నెంబర్ ఉంటుందండి. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చండి. ఇది న్యూ ట్రెండ్. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.